నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఇప్పుడు బయట మీరు బయటికి వెళ్ళే వాళ్ళు అంతగా కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళు కాబట్టి మీ సిస్టర్ మొత్తం నడవడం కానివ్వండి, డాన్స్ వేయడం అవన్నీ చేసేటప్పుడు బాధ అనిపించిందా మీకు?
చాలా అండి. ఆహ్, ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే నేను ఆహ్, ఇప్పటికి కూడా నాలో కొంచెం కొన్ని విషయాలు చాలా ఇది ఉంటదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆ!
చెప్పుకోలేని బాధ అనొచ్చా?
ఉంటది. నేను చాలా అంటే మా సిస్టర్‌నే కాదు, చాలా చిన్న అమ్మాయి అప్పుడు ఆహ్, ఊర్లో పెళ్ళిళ్ళు అయ్యి అవుతుంటాయి. అందరూ చాలా బాగా రెడీ అయిపోయి నగలేసుకుని వడ్డానాలు పట్టుకుని వెళ్తా ఉంటారు. ఆహ్, నన్ను తీసుకెళ్ళి పక్కన మా ఎవరన్నా అక్కడ కూర్చోబెట్టారనుకోండి, నాకు ఇంకా అంటే సెకండ్ ఫస్ట్ క్లాస్ అప్పుడు కూడా గుర్తు, మా తాత దగ్గరికి వెళ్ళి అడిగేదాన్ని, నన్ను కూడా అట్లా, నేను కూడా అట్లా వాళ్ళ పరిగెత్తాలనుంది, నాకు నాకు కూడా అలా రెడీ ఆడుకోవాలనుంది అని చెప్పేసి. అవన్నీ నాకు ఇంకా సీన్లు గుర్తు అనమాట. ఇప్పటికీ కూడా తెలియకుండా మనసులో ఆ ఆ భావన తెలిసిపోతుంటుంది, నాకు గుర్తుంటుంది అనమాట ఆ ఎమోషన్స్ అన్నీ కూడా.
చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది.
చాలా.
కానీ ఆ రోజు అలా జరగడం వల్లే ఈ రోజు మీరు ప్రతి ఒక్కరికి తెలిసి
ఆ! అంటే నాకు దానివల్ల మనుషుల యొక్క సెన్సిటివిటీస్ కూడా బాగా తెలిసినాయి. సున్నితత్వం ఎలా ఉంటుంది, నా నాకున్న ఎక్స్పీరియన్స్ వల్ల నేను ఎక్కువ మనుషుల్ని అర్థం చేసుకుంటాను, మనుషుల్ని స్టడీ చేయగలను, అన్నిటిని బ్యాలెన్స్గా తీసుకోగలను. ఈరోజు ఏ సందర్భం వచ్చినా, ఎంత ఎంత పెద్ద ఎమోషన్ వచ్చినా దాన్ని నేను హ్యాండిల్ చేస్తున్నాను, చేయగలను.
తట్టుకోగలరు.
సో దేవుడు మనకు ఒక ఛాలెంజ్ ఇచ్చాడు, లేదా విధి మనకు ఒక తలరాత రాసిందంటే దానికి ఒక అర్థం ఉంది, దాన్ని నాకు చాలా నేర్పించిందని నేను అనుకుంటాను. కానీ ఇప్పుడు అంటే గత పదిహేను పదహారు సంవత్సరాలు నేను చెప్పాలంటే, నాకు ఎవరన్నా చెప్తే మేడం మీరు ఇట్లా ఉన్నారు కదా అని అడిగితే నాకు ఏమైనా గుర్తొస్తేమో, కానీ ఏ సందర్భంలో నా లైఫ్ అందరికంటే గొప్పగా, అందరికంటే ఇంకా ఎవరైనా నాకు మీకు ఒక చిన్న చెప్పాలి. లాస్ట్ మంత్ నాకు ఏదో అవార్డు ఇస్తామని చెప్పి ఎవరో దానికి ఏదో చేశారనమాట. అదేదో కాంపిటీషన్, చాలా పెద్ద అవార్డు, అది చాలా పెద్ద అవార్డు, చెప్పే అవార్డు పేరు చెప్పదలుచుకోవట్లేదు. వాళ్ళు దాన్ని ఏదో ప్రమోట్ చేస్తున్నారు. సి నేను నేను చాలా మందికి ఒకటే చెప్తానండి, ఇప్పుడు నన్ను చూసారనుకోండి, చూసినప్పుడు మనకంటే ఈవిడ ఎక్కువ పని చేస్తుంది, మీ ఒకసారి నాతో పాటు ఎవరైనా ఉంటే ఎవరున్నా సరే చాలా ఏబుల్ బాడీస్ కన్నా, అంటే బాగా నడిచే వాళ్ళకన్నా, బాగా పరిగెత్తే వాళ్ళకన్నా, అన్నీ బాగుండే వాళ్ళకన్నా, చాలా యాక్టివ్గా ఉండే వాళ్ళకన్నా కూడా నేను ఎక్కువ గంటలు పనిచేస్తాను.
అవును, అది అందరికీ తెలిసినదే అండి చెప్పాలి అంటే.
అది ట్రూత్. ఈరోజు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు నేను బ్రేక్ లేదు నాకు, వర్క్లోనే ఉన్నాను. నాకు న్యూ ఇయర్ ఉండదు, హాలిడేస్ ఉండవు, బర్త్డే సెలబ్రేషన్స్, పండగలు ఉండవు.
పండగలు ఉండవు.
నా వర్కింగ్ స్టైల్ కూడా మార్నింగ్ ఐదున్నర ఆరింటికి మొదలెడితే రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు పనిచేస్తూనే ఉంటాను. అండ్ నేను టైంని కూడా ప్రయారిటైజ్ చేస్తాను. నా పర్సనల్ ఎంటర్టైన్మెంట్ కన్నా, నా పర్సనల్ సరదాలు వీటికన్నా కూడా నేను ఎక్కువ ఎక్కువ మందికి ఇంపాక్ట్ అయ్యే విషయాలు లేదా ఎక్కువ టైం పెడతాను నేను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చాలా దగ్గర బంధువులకు సంబంధించిన ఒక పెద్ద ఫంక్షన్ ఉందనుకోండి, అండ్ నేను స్కూల్ పిల్లలకి ఒక పెద్ద మీటింగ్ ఉందనుకోండి, నేను రెండో దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను.
పిల్లల దానికి.
ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి నేను చెప్పే మాటలని దానిలో పది మంది సరైన దావలో వెళ్ళినా, సరైన దారిలో వాళ్ళు సక్సెస్ సాధించినా చాలా అనిపిస్తుంది అనమాట. నేను దీనికన్నా దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. అలా మా ఇంట్లో కూడా అంతే. చాలా సందర్భాల్లో నేను నా సెలబ్రేషన్స్ కన్నా కూడా నేను పబ్లిక్ ఇష్యూస్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను అనమాట. సో ఇట్లాంటివి ఈ అన్నీ ఉన్న వాళ్ళు కూడా చేయలేరండి.
హ్మ్.
చాలామంది అనుకుంటారు ఒక సక్సెస్ వచ్చిన తర్వాత కాంప్లసెన్సీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, ఇంక చాలు అని. కానీ నేను అట్లా కాదు. సో నన్ను జడ్జ్ చేసేటప్పుడు judge me based on my worth and ability, not seeing my disability. అది నేను ఈ రోజుకి నేను మనసులో అనుకునే భావన అనమాట. అండ్ అలానే పనిచేస్తాను, అలానే పనిచేస్తాను.
నిజా హ్మ్.
నేను ఇప్పుడు కూడా చెప్పగలను. అంటే ఇది స్టేట్మెంట్ ఏదో గర్వంతోనూ పొగరుతోనూ ఇచ్చింది కాదు, ఇచ్చేది కాదండి. నా ఫ్రెండ్స్ కన్నా, నా స్టూడెంట్స్ కన్నా, అందరికంటే సక్సెస్ సాధించిన వాళ్ళ తొంభై తొమ్మిది శాతం మంది కన్నా, అంత వంద శాతం నేను చెప్పలేను, నేను ఎక్కువ కష్టపడతాను నాకు నమ్మకం.
అది అందరం కూడా చూస్తూనే ఉన్నాం మేడం ఒక రకంగా చెప్పాలి అంటే. అయితే మీరు చిన్నప్పటి నుంచి కానివ్వండి చాలా అవమానాలు అని చెప్పొచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ర- ఆ, రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఆడపిల్లవి ఇలా అయిపోయావు, తర్వాత ఎలా, ఫ్యూచర్లో ఎలా, ఒకరి మీద ఆధారపడి ఉండాలి, ఏ పని నీ అంతటి నువ్వు చేసుకోలేవు అని చాలా మంది అనే ఉంటారు. అలాంటివి ఏమన్నా గుర్తున్నాయండి?
అసలు ఫస్ట్ టైం నేను చెప్తాను, నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే నేను సక్సెస్ సాధించినంత వరకు రెగ్యులర్గా పల్లెటూరులో వెళ్తే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నువ్వు బాత్రూమ్కి ఎలా వెళ్తావు ఒక్కదానివి? First question. ఏ పల్లెటూరుకి వెళ్ళినా చుట్టాలు ఎవరైనా దూరపోళ్ళు వచ్చి వాళ్ళకి ఆశ్చర్యంగా చూస్తారు, నువ్వు ఈ కండిషన్లో ఉన్నావు కదా, ఒక్కదాన్ని బాత్రూమ్కి వెళ్ళగలవా అని. సో అక్కడి నుంచి ఇంక అన్ని క్వశ్చన్స్ స్టార్ట్ అవుతాయి, one two three four five. So నే అక్కడే నాకు అలవాటైంది, ఏ క్వశ్చన్ వచ్చినా ఎమోషన్తో రియాక్ట్ అవ్వకూడదని. ఏ క్వశ్చన్ వచ్చినా నా ముఖంలో మీరు ఎంత పెద్ద టఫ్ క్వశ్చన్ అడిగినా ఇరిటేషన్ కనిపించదు ఇప్పుడు కూడా.
కాన్ఫిడెన్స్గా చెప్పాలి అనేది.
రీజన్ అక్కడ నేను నేర్చుకొచ్చిన పాఠం అనమాట.
అవన్నీ ఫేస్ చేశారు కాబట్టి ఈరోజు ఎంత పెద్ద క్వశ్చన్ వేసినా సరే మీరు ఆ స్మైలీతో చెప్పగలరు ఆన్సర్.
అవును, ఆన్సర్. అవునండి.
సో అలాంటి క్వశ్చన్లో ఒక క్వశ్చన్ కూడా ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను, మీరు తప్పుగా అనుకోను అంటే.
చెప్పండి.
పెళ్లి విషయం కూడా ఎవరైనా అన్నారండి?
అసలు ఎందుకుండదండి, ఖచ్చితంగా ఒక అమ్మాయి నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు సమాజం ఫస్ట్ అమ్మాయిల లోపమే ఎతుకుద్ది, ఖచ్చితంగా లోపమే ఎతుకుద్ది.
అవును,
ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి కొన్ని సందర్భాలు నా మనసులో ఎదురైనప్పుడే, ఇలాంటి కొన్ని జరిగినప్పుడే కొంతమంది వచ్చి అన్న మాటలే, నా మనసులో పడిన మాటలే బయటికి నా రిజల్ట్ కనిపిస్తుంటాయి అనమాట. అంటే నా సక్సెస్ వెనకాల నేను పడిన అవమానాలే ఉంటాయి. దానికి నాకు నేను చెప్పే సమాధానమే నా సక్సెస్ అనమాట.
మీ సక్సెసే వాటికి సమాధానం మీరు అన్నట్టుగానే.
అవును.
అయితే పెళ్లి అనే వర్డ్కి మీరు ఎలాంటి సమాధానం ఇచ్చారండి?
ఒకటి నేను నమ్మాను, ఏ ఆడపిల్లైనా అంటే ఏ లోపమున్నా లోపం లేకపోయినా వాళ్ళు ఎలా ఉన్నా సరే, ఒక అమ్మాయి కూడా వ్యక్తి అంటే ఒక మదర్ అవ్వచ్చు, డాటర్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ ఆడపిల్ల స్వతంత్రంగా ఉండాలని నమ్ముతాను.
మీరన్నట్టుగానే ఇప్పుడు చాలా మంది పెళ్ళైన వాళ్ళ మహిళల దగ్గరికి వెళ్ళి అడిగితే నేను ఇది అవ్వాలి అనుకున్నాను, అది అవ్వాలి అనుకున్నాను, కానీ పెళ్ళి అనే ఒకే ఒక కారణంతో ఇక్కడ ఉండిపోయాను అనే ఆన్సర్ ఖచ్చితంగా వస్తూ ఉంటుంది.
అవును.
చాలా మంది కూడా దానికి బానిస అయిపోతున్నారు.
అంతెందుకండి, అంటే చ- పల్లెటూళ్ళలో గ్రామీణ వ్యవస్థలో ఉన్న మహిళలే ఎంతో కొంత పనులకు వెళ్ళగలుగుతున్నారు.
అవును.
మీరు అర్బన్లో అంటే పట్టణాల్లో చూస్తే కనుక బాగా చదువుకున్న అమ్మాయిలు కూడా పెళ్ళి అని ఒక కారణం చేత వాళ్ళ ఒక టాలెంట్ని తొక్కేసేస్తున్నారు.
అవును.
ఇన్ఫాక్ట్ అబ్బాయిల దాకా కాదు, మనం ఏదో ఎవరో వచ్చి మన టాలెంట్ని ఆపేసుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ వీళ్ళే ఆ, చాలా నెగ్లెక్ట్ చేస్తారు వాళ్ళ కెరీర్ని. ఎక్కడైతే పీక్ ఆఫ్ the career ఉంటుందో, అమ్మాయికి ఒక twenty five thirty forty years age టైంలో ఉన్న కెరీర్ ఉంటుందో అది మొత్తం అక్కడ కిల్ అయిపోతుంది. వీళ్ళు దాన్ని మల్టీ టాస్కింగ్, అమ్మాయిలు మల్టీ టాస్కర్స్, కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్. అవును.
అది మొత్తం పిల్లల్ని స్కూల్కి పంపించడం, డైలీ సీరియల్ చూడటం, వీటి మీద ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది కానీ వాళ్ళు నెక్స్ట్ సొసైటీ కోసం లైఫ్ మీద ఎక్కువ ఉండట్లేదు.
వాళ్ళ లైఫ్ మీద. అయితే ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసారు, టాప్లో పాస్ అయ్యారు. ఆ తర్వాత నుంచి ఎలా అనిపించిందండి మీకు?
తర్వాత నేను డిఫెన్స్లో జాయిన్ అయ్యాను, సివిల్స్లో చెన్నైలో పనిచేశాను, తర్వాత హైదరాబాద్లో పనిచేశాను. తర్వాత నాకు అనిపించింది మళ్ళా చాలా కొన్ని వందల సంఖ్యలో యువత వచ్చి నా దగ్గర కెరీర్ గైడెన్స్కి వచ్చేవాళ్ళు, సివిల్ సర్వీసెస్ పరీక్షకి కోచింగ్ కోసం వచ్చేవాళ్ళు. నేను నాకు పగలు రాత్రి టైం దొరికేది కాదు జాబ్ చేయటం. మా ఇంటికి మా ఇంట్లోనే చాలామంది ఉండేవాళ్ళు, చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ.
అంటే మీరు సక్సెస్ అయ్యాక జాబ్ చేద్దాం అనుకున్నారా?
చేశానండి, పన్నెండు సంవత్సరాలు చేశాను.
చేశారు. ఓ
అండ్ డిప్యూటీ డైరెక్టర్గా రిజైన్ చేశాను డిఫెన్స్లో.
ఓకే.
తర్వాత ఇలా నేను టీచ్ చేస్తూ ఉన్నప్పుడు నాకు రెండు వేల పదహారులో ఒకసారి అనిపించింది, ఒక ఐదేళ్ల క్రితం, ఎవరైతే టీచ్ చేస్తున్నారో, ఎవరైతే యువతకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గైడెన్స్ ఇస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా కాంటెంపరీగా ఉండాలి అని. అంటే నేను ఎప్పుడో రెండు వేల నాలుగు ఐదులో పరీక్ష రాశాను, ఇప్పుడు నేను పాఠం చెప్తాను అని నాకు నేను కాన్ఫిడెంట్గా ఉండాలి కదా. సో అగైన్ నేను సివిల్స్ ఎగ్జామ్ రెండు వేల పదహారులో మళ్ళీ రాశాను, నాకు అవకాశం దొరికింది, రాశాను. రెండు వేల పదిహేడులో ఫలితాలు వచ్చి all India one sixty seven rank వచ్చింది, నూట అరవై ఏడో ర్యాంక్ వచ్చింది.
అవును.
సో ఆ తర్వాత నేను పూర్తి స్థాయిలో CSB IAS academy అని చెప్పి ఒక అకాడమీ స్థాపించి హైదరాబాద్లోనే కంప్లీట్గా కోచింగ్ చెప్తున్నాను. అండ్ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకు వెళ్ళానండి, ఆంధ్ర, తెలంగాణ అన్ని జిల్లాలకు వెళ్ళి చిన్న పెద్ద తేడా లేకుండా, అంటే అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ప్రతి ఒక్కరికి యువతకి, నిస్తేజంలో ఉన్న యువతకి మోటివేషన్ ఇవ్వటము, వాళ్ళ యొక్క లక్ష్యాల పట్ల వాళ్ళకు ఒక స్పష్టత ఉండేటట్టు చూడటం అన్నీ దాని మీద నేను ఎక్కువ ఫోకస్ చేస్తుంటాను. ఇప్పుడు ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ తెలంగాణ పాత జిల్లాలన్నీ తిరిగాను. ఈ ఈ year twenty twenty three November December మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో పాత పదమూడు జిల్లాలన్నిటికి వెళ్ళి ఎవరైతే హైదరాబాద్ దాకా రాలేరో, ఎవరైతే యువత ముఖ్యంగా ఆడపిల్లలు వీళ్ళు ఇంట్లోంచి బయటికి పంపించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితాల్లో ఎంతో కొంత ముందుకెళ్ళాలని చెప్పే దానిలో నా ప్రయత్నం దిశగా అన్ని జిల్లాలకి తిరిగి అందరికీ ఏం చేయాలో చెప్పొచ్చానండి.
మీరు ఎప్పుడైనా అనుకున్నారండి నా స్టోరీ ఒకరికి ఇన్స్పిరేషన్ అవుతుంది అని చెప్పి?
అసలు ఇంకా ఇన్స్పిరేషన్ అయిందని నేను అనుకోలేదు, ఇంకా చేయాల్సింది చాలా ఉందనుకుంటున్నాను.
పరిగెడుతూనే ఉంటారు అంటారు.
చాలా చాలా.
నిజానికి ఒక రకంగా చెప్పాలి అంటే కాలు లేకపోయినా మీరు పరిగెడుతూనే ఉంటారు.
సి నేను అనుకుంటాను, నిజంగా నేను నాకు రెండు కాళ్ళు ఉన్నాయి అనుకోండి, నేను మాత్రమే పరిగెత్తగలను.
అవును.
అవి లేకపోయినందువల్ల నాకు జీవితం ఒక పాఠం నేర్పించింది, ఇంకొంచెం పట్టుదలతో ఇంకా స్పీడ్గా పరిగెత్తాలి అని. సో కనీసం వంద మందిని అయితే ఈజీగా పరిగెత్తగలను, నేను ఒక మాట చెప్తే పరిగెత్తించగలను, అంత శక్తి నాకుందండి.
మీరు సక్సెస్ అయ్యారంటే ఓకే అండి, కానీ చాలా మందిని వాళ్ళ సక్సెస్ని రీచ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు ఎంతమందిని సక్సెస్ రీచ్ చేశారు?
అసలు నేను లెక్కే లేదండి, లెక్కేస్తే ఈజీగా వంద మంది పైనే ఉంటారు. డైరెక్ట్గా నా దగ్గర కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్ వంద మంది పైన ఉంటారు.
అందరూ ఐఏఎస్ అయిన వారేనండి?
అందరూ ఐఏఎస్ ఐపీఎస్లోనే.
అయితే ఇప్పుడు మామూలుగా మీ ఫాదర్ జర్నలిస్ట్, సో అప్పుడున్న జర్నలిజంకి ఇప్పుడున్న జర్నలిజంకి ఏమైనా తేడా ఉంది అంటారా?
అసలు అప్పుడున్న జర్నలిజం కంప్లీట్గా వేరు, ఇప్పుడున్నది వేరండి. మా ఫాదర్ జర్నలిస్ట్గా ఉన్నప్పుడు చాలామంది జర్నలిస్టులు మా ఇంటికి వచ్చేవాళ్ళు. చాలా మాటలు నేను వింటూ ఉండేదాన్ని. ఆ నాణ్యత అనేది ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఇన్ఫ్యాక్ట్ అప్పట్లో ప్రింట్ మీడియా ప్రభావం చాలా ఎక్కువ, ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ మీడియా ప్రభావం, తర్వాత సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువ.
అవును అవును మేడం, చాలా మంది కూడా ఐఏఎస్ అవ్వాలని మీ దగ్గరికి వస్తున్నారు. అసలు I IAS అంత టాప్ ఎందుకు అయింది అంటారు?
బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా కలెక్టర్ అంటే మన కుటుంబాల్లో కలెక్టర్. చిన్నప్పుడు కూడా పిల్లల్ని అడగండి, నువ్వేమవుతావు, నేను కలెక్టర్ అవుతా, ఎస్పీ అవుతా, ఐపీఎస్ అవుతా అంటుంటారు.
అవును.
మన సినిమాల్లో కూడా చూడండి, ఇలా కలెక్టర్ అవడానికి వచ్చేవా అంటుంటారు.
అవును.
అసలు మనకి ఆ కలెక్టర్ అనేది చిన్నప్పుడే పిల్లల్లో ఇంప్రింట్ అవుతుందండి. చాలా వరకు చదువుకున్న కుటుంబాల్లో ముందే తెలిసిపోతుంది అన్నమాట.
ఉమ్.
తర్వాత స్కూల్స్కి, కాలేజెస్కి ఇట్లా ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్, యాన్యువల్ డేస్ ఉన్నప్పుడు కలెక్టర్స్ వస్తుంటారు.
ఉమ్.
అండ్ టీవీలో కూడా చూస్తుంటారు, ఇన్సిడెంట్ కాగానే కలెక్టర్ రెస్పాండ్ అవటం, ఎస్పీ రెస్పాండ్ అవటం. సో పిల్లలకి యూనిఫామ్ వేసుకోవాలి, లేదా కలెక్టర్ లాగా నాకు పవర్ ఉండాలి, చిన్నప్పుడు ఐడియా వస్తుందండి. ఆ తర్వాత ఇప్పుడు కూడా భారతదేశంలో ఒక మంచి సేవ చేసే జాబు ఈ అవకాశం దీనిలో ఉందండి. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, చాలామంది అంటారు కలెక్టర్ అవుతే, ఎస్పీ అవుతే పొలిటికల్ ప్రెషర్స్ చాలా ఉంటాయి, రాజకీయ ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటాయని.
అవును.
ఎన్ని ఉన్నా అన్ని పక్కన పెడితే ఎంతో కొంత వచ్చే ముప్పై నలభై సంవత్సరాల కాలం పాటు వాళ్ళ జీవితంలో ఒకసారి ఎగ్జామ్ పాస్ అయితే రోజుకు ఒక మంచి పనైనా చేసే ఒక శక్తి ఈ ఐఏఎస్ ఐపీఎస్ పోస్టులకు ఉందన్నమాట. దానికే ఇంకా మన సమాజంలో ఆ క్రేజ్, దాంతోపాటు ఒక secure top most government jobs అండి ఇవి. సో దాంతో చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అవడానికి ఇష్టపడతారు. అండ్ మీరు చూసారు, పది సంవత్సరాల క్రితం వరకు సాఫ్ట్వేర్ అనేది చాలామంది కంప్యూటర్ సైన్స్ చదవటం, యూఎస్ వెళ్ళటం, లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవటం, ఇదంతా ఉండేది.
అవును.
ఇప్పుడు కాస్త ఈ జాబ్స్ ఒక క్రేజ్ కూడా తగ్గింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్స్. దానివల్ల కూడా బీటెక్లు అయిపోయాక సివిల్స్ కోసం చాలామంది విద్యార్థులు వస్తారు. దాంతోపాటు రకరకాల రాష్ట్ర ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, స్టేట్లో కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి అన్నమాట.
హ్మ్.
వాటి ద్వారా కూడా కన్ ఒక ఐదారేళ్ళు పదేళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళు కూడా కన్ఫర్డ్ ఐఏఎస్, కన్ఫర్డ్ ఐపీఎస్ అవుతున్నారు. సో వాటికి కూడా ఆ పరీక్షలు కూడా రాసుకోవచ్చు అని చెప్పి యువత చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు అనమాట.